కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు kishan reddy మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
లేక జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఉండేది కాబట్టి ఆయన వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చారు. కానీ ఈరోజు పరిస్థితి వేరు. రాజకీయాల్లో పోటీతత్వం వచ్చింది. రాజకీయాల్లో ఈరోజు చాలా చైతన్యం కూడా ఉన్నది. ఈ పరిస్థితుల్లో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టినటువంటి నేపథ్యంలో మరి ప్రజల్లో ఏ రకంగా విశ్వాసంతో ఈరోజు మనము మరి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మంచి ఓట్లతో ఈరోజు అధికారంలోకి వచ్చాం. నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఎనిమిది స్థానాలు ఏదైతే వారి నాయకత్వంలో మనకు ఈరోజు విజయం సాధించామో, వచ్చేటువంటి రోజుల్లో మనం తెలంగాణలో కూడా అధికారంలో రావాలి. ఈరోజు తెలంగాణలో ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీలో అధికారంలో రావాలనేటువంటి ఆకాంక్ష అన్ని వర్గాల ప్రజల్లో ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పార్టీ యొక్క సంస్థాగత వ్యవస్థను మరింత పటిష్టంగా చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనకి ఇమీడియట్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మనము పాల్గొనాల్సి ఉంటుంది, విజయం సాధించాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటికి కూడా ఈ సభ్యత్వ సేకరణ ఎంతో ఉపయోగపడతా ఉంది. కాబట్టి ఆ సా ఈసారి మనం దృష్టి పెట్టుకొని ముందుకెళ్ళాలి. దేశవ్యాప్తంగా కూడా పార్టీ ఇటీవలనే ఢిల్లీలో మరి దీనికి సంబంధించినటువంటి వర్క్షాప్ జరిగింది. ఈరోజు ఎక్కడైతే మనం ఈ రకమైనటువంటి వర్క్షాప్ ఇక్కడ జరుపుకుంటున్నామో, జాతీయ స్థాయి వర్క్షాప్ కూడా ఢిల్లీలో జరిగింది. ఆ వర్క్షాప్లో జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు, అందరూ కూడా అనేక రకాల సూచనలు మన ముందు పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈరోజు మనం చర్చించుకుంటాం. గతంలో లాగా ఈసారి కూడా ఆన్లైన్ మెంబర్షిప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మనము కొన్ని గ్రామాలలో ఎక్కడైతే నెట్వర్క్ ఉండదో, ఎక్కడైతే ఏజెన్సీ ఏరియాలో కావచ్చు, మరి cell work cell phone network లేనటువంటి ప్రాంతాలలో మనము రసీదు ద్వారా కూడా సభ్యత్వ సేకరణ ప్రొఫార్మా ఫిలప్ చేసి కూడా సభ్యత్వ సేకరణ చేయొచ్చు. కానీ మన టార్గెట్ అంతా కూడా ఆన్లైన్లోని గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మనం చేశామో అదే పద్ధతిలో ఈసారి కూడా మరి ఆన్లైన్ మెంబర్షిపే ప్రాధాన్యత ఇచ్చి చేయాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఫిజికల్గా ఫామ్ నింపి చేయడం అనేటువంటిది మన ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున ఆన్లైన్కే ప్రాధాన్యత ఇచ్చి సభ్యత్వ సేకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మనకు డెబ్బై ఏడు లక్షల ఓట్లు మనకు వచ్చాయి. ఆల్మోస్ట్ ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు శాతం ఓట్లు తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆశీర్వదించి మనకు ఓట్లేశారు ప్రజలు. కాబట్టి సభ్యత్వ సేకరణ కూడా అదే స్ఫూర్తితో మనము ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు మరి చాలా వేలాది బూతులలో మనము నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం, కొన్ని బూతులలో నెంబర్ టూ స్థానంలో ఉన్నాం, కొన్ని బూతులలో నెంబర్ త్రీలో కూడా ఉన్నాం. నెంబర్ త్రీలో ఎక్కడైతే వచ్చామో, అదేవిధంగా నెంబర్ టూలో ఎక్కడైతే వచ్చామో అక్కడ నెంబర్ వన్ స్థానానికి వెళ్ళడం కోసం మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఆ రకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ప్రజలను మోసం చేస్తూ ఉందో మనం చూస్తున్నాం. ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి ఈరోజు మరి అనేక రకాలుగా ఇచ్చినటువంటి హామీలను తూట్లు పొడుస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అది ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి డిక్లరేషన్ తీసుకున్నా, యూత్ డిక్లరేషన్ తీసుకున్నా, బీసీ డిక్లరేషన్ తీసుకున్నా, రైతు డిక్లరేషన్ తీసుకున్నా, మైనార్టీ డిక్లరేషన్ తీసుకున్నా, అందులో ఏ ఒక్క డిక్లరేషన్ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. ఈ యొక్క రైతుల రుణమాఫీ ఏ రకంగా ఈరోజు గందరగోళంలో ఉందో మనం చూస్తూ ఉన్నాం. అనేక రకాలుగా ఆశలు పెట్టి రైతుల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది లోపల చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చి, ఆ తర్వాత డిసెంబర్ తొమ్మిది కాదు డిసెంబర్ అక్టోబర్లో చేస్తాము, నవంబర్లో చేస్తామని అనేక రకాలుగా మభ్యపెట్టి ఈరోజు దేవుడి మీద దేవతల మీద ఒట్లు పెట్టి ముఖ్యమంత్రి గారు ఈరోజు మరి చివరకు రైతుల రుణమాఫీ అయిపోయిందనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో రైతుల రుణమాఫీ మరి ఫిఫ్టీ పర్సెంట్ కూడా పూర్తి కాలేదు. సమగ్రమైనటువంటి వివరాలు ఈరోజు తెలంగాణ రైతాంగం మీద ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. రెండు లక్షల రుణమాఫీ ఉన్నటువంటి రైతులు ఎంతమంది, ఎంతమందికి మీరు రుణమాఫీ చేశారు, ఇంకెంతమందికి చేయాల్సి ఉంది, ఈ విషయాలు ప్రభుత్వం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం పెట్టకపోతే రైతాంగం తరఫున భారతీయ జనతా పార్టీయే మనము ఈరోజు తెలంగాణ ప్రజల ముందు పెట్టడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మనం ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఉద్యమం ప్రారంభించాం. కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అనేక ప్రాంతాల్లో కార్యక్రమాలు తీసుకున్నాం.
గ్రామాల్లో కూడా రచ్చబండల పేరుతో ఈరోజు రైతులను పిలిచి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఏ గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగినటువంటి గ్రామం లేదు. అన్ని గ్రామాలలో కూడా తూతు మంత్రంగా మరి ఈరోజు రుణమాఫీకి సంబంధించినటువంటి తతంగం నడిపిస్తున్నారే తప్ప సమగ్రంగా రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ ఏ గ్రామంలో కూడా పూర్తి చేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే భారతీయ జనతా పార్టీ ఒక దిక్కు సభ్యత్వ కార్యక్రమం కొనసాగిస్తూనే ఈ యొక్క రైతాంగ సమస్యల మీద కూడా నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా మనం ఈ రాష్ట్రంలో మరి ఒక ప్రజా ఉద్యమాలను కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇంతకుముందు చెప్పినట్టు దళిత సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఓబీసీ సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మైనార్టీలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, లేక యువకులకు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న గతంలో ఉన్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందో, ఏ రకంగా పది సంవత్సరాల పాటు అధికారంలో చెలాయించిందో, ఈరోజు సరిగ్గా అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తూ ఉంది. పూర్తిగా నియంతృత్వపు ఆలోచనలతో ఆ రోజు కేసీఆర్ పరిపాలన చేస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఈరోజు మహిళల సమస్యలు కావచ్చు, ఈరోజు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు మన మోర్చాల తరఫున మహిళా మోర్చా, యువ మోర్చా, బీసీ ఓబీసీ మోర్చా, ఎస్సీ మోర్చా, అన్ని మోర్చాలు కూడా ఈరోజు ఎస్టీ మోర్చా అన్ని మోర్చాలు కూడా ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. మన పార్టీ తరఫున కిసాన్ మోర్చా కూడా రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో రైతాంగ సమస్యల మీద పోరాటాలు చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక దిక్కు సభ్యత సేకరణ కొనసాగిస్తూ ఈ యొక్క ప్రజా సమస్యల మీద కూడా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు మనకు వచ్చేటువంటి సెప్టెంబర్ సెవెంటీన్త్ ఏదైతే ఉన్నదో దానిపైన మనకు పెద్ద లక్ష్మణ్ గారు వివరిస్తారు. నిజాం యొక్క నియంత్రిత పాలనకు చరమగీతం పాడి ఈ ప్రాంతంలో స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చి మూడు రంగుల జెండా ఎగిరినటువంటి సెప్టెంబర్ పదమూడు అది కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ కూడా మరి హైదరాబాద్ లిబరేషన్ డే, హైదరాబాద్ ముక్తి దివస్ కార్యక్రమాన్ని కూడా మనము చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా డెబ్బై సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి ఈ యొక్క హైదరాబాద్ నిజాం పరిపాలన ఉన్నటువంటి జిల్లాలలో ఏదైతే మూడు రంగుల జెండా ఎగిరినటువంటి ఈ యొక్క ప్రాంతంలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా మనమందరం కూడా ఏ ఏ గ్రామాలలో నిజాం సైన్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసి త్యాగాలు చేశారో వాటన్నిటిపైన కూడా లక్ష్మణ గారు మనకు వివరిస్తారు. ఆ కార్యక్రమాన్ని కూడా సెప్టెంబర్ సెవెంటీన్త్ చేయాలి. అదేవిధంగా మరి ఒక దిక్కు రైతాంగ సమస్యలు, ఇతర ప్రజా సమస్యల మీద పోరాటాలు కొనసాగిస్తూ రానున్న రోజుల్లో మనము జిల్లాల వారీగా, మండలాల వారీగా, అదేవిధంగా పోలింగ్ బూత్ల వారీగా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి ఈ సభ్యత్వ సేకరణ గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అన్ని సామాజిక వర్గాలు కూడా దృష్టిలో పెట్టుకొని సభ్యత్వం చేయాలి. ఏ ఒక్క గ్రామంలో మనకు సభ్యత్వ టార్గెట్ ఎంత ఉంటుందో టార్గెట్ పెంచి పూర్తి చేయడంతో పాటు అన్ని సామాజిక వర్గాలను కూడా సభ్యులుగా చేర్పించేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి గ్రామాల వారీగా కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని సభ్యత్వ సేకరణకు సంబంధించి ఆ కమిటీలోని అన్ని వర్గాల ప్రజలు ఉండేటట్టు, రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు.